సోలార్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో అవినీతికి పాల్పడిన జగన్మోహన్ రెడ్డి ఫలితం అనుభవించక తప్పదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. 2014 ధరలతో పోల్చుకొని 2021లో తక్కువకు చేశామని జగన్మోహన్ రెడ్డి చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. దర్యాప్తు సంస్థల నివేదికలో తన పేరు లేదని ఆయన చెబుతున్నారని అప్పట్లో సీఎం ఎవరని ప్రశ్నించారు.
నిన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, బట్ ఆయన చెప్తున్నాడు, ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటే నేను కాలేదు అంటున్నాడు. అదేమో మాకైతే అర్థం కాలేదు. కానీ 2021లో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ సోలార్ పవర్ పర్చేజ్లో లంచాలు తీసుకున్నామని చాలా క్లియర్గా FBI, Federal Bureau of Investigation స్పష్టం చేసింది. బట్ నేను తమరు ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు? నిన్న మీ ప్రెస్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు 5 రూపాయలు ఉంటే నేను 2 రూపాయలు 49 పైసలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2014లో ఒక సోలార్ ప్యానల్, ఒక మెగావాట్ సోలార్ ప్యానల్స్ 15 కోట్లు పెట్టుబడి, ఇప్పుడు 50 లక్షలు. అంటే దాన్ని బట్టి ఎప్పటికప్పుడు టెక్నాలజీ అందుబాటులోకి వస్తే రేట్లు తగ్గుతాయి. ఆ కనీస జ్ఞానం నీకు లేకుండా పోయింది. నువ్వేం చదువుకున్నావో మాకు అర్థం కావటం లేదు. నేను ఒక సింపుల్ ఒకటి నాకు గుర్తొచ్చింది ఇది మాట్లాడిన తర్వాత. 1994లో నేను ఎమ్మెల్యే అయినా మొదటిసారి. అప్పుడు ఆ ఇయర్ ఎండ్లో మొబైల్ ఫోన్స్ వచ్చినాయి. ఓ మొబైల్ ఫోన్ కొన్నా, అది వాకీ టాకీ లాగా దానికి ఏరియలు అన్నీ ఉన్నాయి. అది కొనుక్కున్న తర్వాత అర్థమైంది దాన్ని మెయింటైన్ చేయడం ఎంత కష్టమని. అవుట్ గోయింగ్ కాల్ నిమిషానికి 16 రూపాయలు, ఇన్కమింగ్ కాల్ నిమిషానికి 16 రూపాయలు. నేను చేసినా నేను రిసీవ్ చేసుకున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు పరిస్థితి ఏంటి? నువ్వు జస్ట్ మంత్లీ ఛార్జెస్ కట్టేస్తే నువ్వు అమెరికాకి చేసుకో, లండన్కి చేసుకో, ఎవరికైనా చేసుకో, ఒక్క రూపాయి నువ్వు కాల్ పే చేయబడలే. That is called technology. Technology ప్రపంచంలో టెక్నాలజీ ఇంప్రూవ్ అయిన తర్వాత ఫెసిలిటీస్ దగ్గర అవుతాయి మనకి. అటువంటిది చంద్రబాబు ధరతో నేను కంపేర్ చేస్తాను, నేను ఉద్ధరించాను అంటున్నావు. నేను అదే 2021లో గుజరాత్ లో రూపాయి 99 పైసలకి సోలార్ పవర్ అగ్రిమెంట్ చేసుకుంటే 50 పైసలు ఎక్స్ట్రా చేసుకున్నావు. ఎందుకంటే ఆ 1750 కోట్లు 200 మిలియన్స్ డాలర్స్ నువ్వు తీసుకున్నావు. అందుకని ఆ 1750 కోట్లు లంచం అదాని ఇచ్చాడు నీకు.
అందుకోసం 50 పైసలు ఎక్స్ట్రా పెట్టారు. నువ్వేం చెప్పుండాలా నీ గొప్ప? గుజరాత్ రూపాయి 99 పైసలు అయితే నేను 10 పైసలు తగ్గించి అగ్రిమెంట్ చేశా, నేను ఒక 20 పైసలు తగ్గించి పవర్ పర్చేజ్ చేశానని గొప్పలు చెప్పుకో. దానికంటే 50 పైసలు పెంచి నేను చంద్రబాబు కంటే ఎక్కువ అని చెప్తే నవ్విపోతారు జగన్మోహన్ రెడ్డి. అసలు దీంట్లో అర్థం లేదు. ఫైనల్గా ఏమంటావు? నా పేరే లేదంటావు. నీ పేరేంటి? 2021లో ఆనాటి ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాతనే మాకు ఈ పీపీఏ యాక్సెప్టెన్స్ వచ్చింది అని చెప్పేసి ఆ రోజున్న అజ్యూర్ ప్రతినిధులకి సెకీతో ఒప్పందం జరిగింది. ఏపీ సీఎంని గౌతమ్ అదానీ కలిసి ముడుపుల విషయం మాట్లాడిన తర్వాతే సెకీతో ఒప్పందానికి ఏపీ అంగీకరించిందని అజ్యూర్ ప్రతినిధులకి అదానీ గ్రూప్ సమాచారం ఇచ్చింది. Very clear. AP CM అంటే జగన్మోహన్ రెడ్డి కాదా? ఇది చిన్న పిల్లకాయలు నీకంటే బెటర్ ఉండాలి. ఇది ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నువ్వు మా కర్మ, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ కాకపోయినా ఆంధ్రప్రదేశ్ మాజీ చీఫ్ మినిస్టర్ అని చెప్పుకునేదానికి కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. అల్టిమేట్ గా నేను ఒక్కటైతే చెప్తుండా, నీకు సిబిఐలు ఈడీలు 12 ఏళ్ళు అయిపోయింది, ఏం పీకలేకపోయినారు, 2 డజన్ల కేసులున్నాయి. వీళ్ళేం చేస్తారని అనుకుంటున్నామేమో కథలు చెప్తే అది FBI, Federal Bureau of Investigation, Security Exchange Commission, America సంస్థలు, ఇన్వెస్టిగేషన్ సంస్థలు, ఈ ప్రపంచంలో అత్యంత important investigation agency FBI నిన్ను క్లియర్ గా నువ్వు లంచం తీసుకున్నావని చెప్పేసి చెప్తే అది నాకు సంబంధం లేదు, ఏపీ చీఫ్ మినిస్టర్ అంట నాకు సంబంధం లేదని అంటే ఇది కుదరదు నాయన, నీకు తప్పదు. నీకు ఈ 2 డజన్ల కేసుల కంటే ఈ కేసులో పనిష్మెంట్ ఎక్కువ ఉంటుంది. కొన్ని నెలల్లో, కొద్ది నెలల్లోనే నువ్వు అనుభవించక తప్పదు జగన్మోహన్ రెడ్డి. నీ వల్ల రాష్ట్రం నష్టపోయింది, ఇక్కడ ఉన్న ప్రజలు నష్టపోయినారు, పెట్టుబడులు పోయినాయి, పరిశ్రమలు పోయినాయి, ఉపాధి పోయింది, ఉద్యోగాలు పోయినాయి, ప్రజలు అనుభవిస్తున్నారు. నువ్వు చేసిన పాపాలకి డెఫినెట్ గా నువ్వు అనుభవిస్తావు.